అస్సలాము అలైకుం అండి. ఈరోజు మనం పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలంలో చండ్రాజుపాలెం దగ్గరలో ఉన్న శ్రీ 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 హజరత్ బాజీ బాబా దర్గా దగ్గరికి వెళ్తున్నాము. ఈ దర్గా కట్టించి 38 సంవత్సరాలు అయిందండి. బాజీ బాబా దర్గా ధర్మకర్త గారి పేరు, దర్గా కట్టించిన దాత వారి పేరు చల్లా నాగుల్ మీరా వలి గారు. 26/3/1988లో దర్గా కట్టించారండి. నాగుల్ మీరా వలి గారికి ఒకానొక సమయంలో ఒక శక్తి పట్టి పీడిస్తూ ఉండేది. దానివల్ల ఆయన ఆరోగ్యం క్షీణించి తిరగని భూత వైద్యుడు లేరు, ఎక్కని గుడి లేదు. చివరికి మంగళగిరిలో ఉన్న ఒక భూత వైద్యుడి దగ్గరికి వెళ్ళగా ఆయన నా వల్ల కాదు అని చెప్పి అన్నారు. నాగుల్ మీరా గారికి ఆ భూత వైద్యుడు చివరిగా ఒక మాట చెప్పాడు. ప్రపంచంలో బాజీ బాబాకి మించిన గొప్ప భూత వైద్యుడు లేడు అని చెప్పారు. నాగుల్ మీరా గారు గుంటూరులో గల కాకాని దర్గా బాజీ బాబా దగ్గరికి వెళ్ళారు. ఆ రోజు రాత్రి బాజీ బాబా గారి పాదాల వెనకాల ఆయన నిద్రించారు. నాగుల్ మీరా గారికి కొన్ని రోజుల తర్వాత ఆ ఒంట్లో ఉన్న శక్తి బాబా దయ వల్ల వెళ్ళిపోయింది. ఒకరోజు నాగుల్ మీరా గారు బాజీ బాబా దర్గాలో నిద్రిస్తున్న సమయంలో బాజీ బాబా గారు ఆయనకు దర్గా కట్టించమని కలలో ఆజ్ఞాపించారు. అప్పుడు నాగుల్ మీరా గారు, నేను పేదవాణ్ణి, నాకు అంత స్తోమత లేదు స్వామి అని చెప్పగా, అప్పుడు బాజీ బాబా గారు, నువ్వు నా జెండా తీసుకుని వెళ్ళి నీకున్న పొలంలో పెట్టు, నేనే నా దర్గా కట్టించుకుంటాను అన్నారు.
అప్పుడు నాగుల్ మీరా గారు బాబా గారి ఆజ్ఞ ప్రకారం జెండాలు పెట్టి బాబా గారి సేవ చేసుకుంటున్నారు. ఒకానొక సమయంలో చండ్రాజుపాలెంలో ఒక గర్భిణీ స్త్రీకి బిడ్డ అడ్డం తిరగక చండ్రాజుపాలెంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ పెద్ద డాక్టర్ గారి దగ్గరికి నా వల్ల కాదు, సత్తెనపల్లి తీసుకొని వెళ్ళమని అన్నారు. ఆ రోజు రాత్రి కలలో బాబా గారు, మేము ఏడుగురు అన్నదమ్ములము చండ్రాజుపాలెంలో వెలిసాము, నువ్వు సత్తెనపల్లికి వెళ్ళవలసిన అవసరం లేదు అన్నారు. నా దగ్గరకు రండి, నేను కానుపు నేను చేస్తాను అన్నారు. బాబా గారు మరుసటి రోజు ఆ గర్భిణీ స్త్రీకి వాళ్ళ కుటుంబం బండి మీద బాబా గారి దగ్గరకు తెచ్చారు. నాగుల్ మీరా గారు బాజీ బాబా గారి ధ్యానంలో, అల్లా ధ్యానంలో కూర్చొని ప్రార్థించగా ఆ గర్భిణీ స్త్రీని బాజీ బాబా గారు సుఖప్రసవం చేసినారు. అప్పుడు ఆ కుటుంబం బాబా గారికి శంకుస్థాపన చేశారు. అప్పుడు ఆ కుటుంబం బాజీబాబా గారికి గుడి కట్టించడానికి సిమెంట్ కట్టలు ఇచ్చారు. నాగుల్ మీరా గారు బాబా గారికి శంకుస్థాపన చేశారు. పిడుగురాళ్ల మండలం గుళ్ళపల్లి గ్రామంలో నివసిస్తున్న చాకలి వాళ్ళ కుటుంబం వాళ్ళ చిన్న కుమార్తెకు రొమ్ము క్యాన్సర్ వచ్చింది. వాళ్ళు గుంటూరు, విజయవాడ హాస్పిటల్ దగ్గరకు తీసుకొని వెళ్ళారు. అక్కడి డాక్టర్లు క్యాన్సర్ పరీక్షకు హైదరాబాద్కు పంపించారు. ఆ పరీక్షలో క్యాన్సర్ అని నిర్ధారణ కాగా అక్కడి డాక్టర్లు ఆపరేషన్కు సిద్ధం చేయగా ఆమె భయపడి చండ్రాజుపాలెంలో ఉన్న బాజీబాబా దగ్గరికి వచ్చింది. 11 రోజులు నిద్ర చేయగా బాజీబాబా ఒకరోజు ఆమె కలలో దర్గా లోపలి నుంచి తెల్లటి గుర్రం మీద ఒక మనిషి చేతిలో కత్తి తీసుకొని ఆమె క్యాన్సర్ గడ్డను కోశారు. ఆమె ఒక్కసారిగా నిద్రలో నుంచి గట్టిగా కేకలు వేస్తూ అరుస్తూ లేచింది. ఏమిటి అని వారి బంధువులు అడగగా దర్గా లోపలి నుంచి గుర్రం మీద కత్తితో వచ్చి నా క్యాన్సర్ గడ్డను కోశారు.
అని చెప్పింది. వారి తల్లిదండ్రులు క్యాన్సర్ గడ్డను చూడగా అది నిజంగా కోసి ఉంది. అందులో నుంచి చీము నెత్తురు కారుతుంది. కొన్ని రోజులకి ఆ క్యాన్సర్ గడ్డ తగ్గిపోయింది. హజరత్ బాజీ బాబా గారి మహిమలు ఇంకా చాలా ఉన్నాయి. కోరిన కోరికలు తీర్చే మహిమగల స్వామి చండ్రాజుపాలెం గ్రామంలో వెలిసి ఉన్నారు. ఇక్కడ ప్రతి శుక్రవారం భక్తులు చాలా దూరం నుండి వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ బాజీ బాబా గారి అనుగ్రహం, ఆశీస్సులు లభించాలని బాబా గారిని ప్రార్థిస్తున్నాను. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అల్లా హాఫీజ్.